Praise the Lord. అందరికీ వందనాలండి. ప్రభు పేరట మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. Gethsemane tota ప్రార్థనా పరిచర్య ద్వారా మీ అందరికీ మరొక్కసారి దేవుని శుభాశీస్సులు మీకు తెలియజేస్తున్నానండి. దేవుడు ఈ దినం ఎంతగానో మనల్ని కాచి కాపాడి ఇప్పటి వరకు ఈ 10వ మాసంలో ఈ 2025 సంవత్సరమున 21వ తారీఖున దేవుడు ఎంతగానో మనల్ని కాచి ఇప్పటి వరకు చూశాడండి. ఇక మీదట కూడా ఆయన నడిపిస్తాడు. ఆయన అమరత్వానికి మనల్ని చేర్చే వరకు మన విశ్వాసం కొనసాగించలాగిన ఆయన కృపా బాహుళ్య చొప్పున ఆయన కృప హస్తముల కిందన మనందరినీ భద్రపరుస్తున్నాడండి. అటువంటి దేవునికి మనందరం ఎంతో కృతజ్ఞతలం. దేవుని పేర ఒకసారి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దైవజనులు బ్రదర్ ఏసన్న గారు పాడిన పాట నాకెంతో ఇష్టమైంది. అది ఎందుకో నాకు పాడాలనిపించి ఇప్పుడు నేను పాడుతున్నానండి. దేవుని పేరట దేవుని ఆత్మ ప్రేరేపణతోనే ఆ దైవజనులు పాడిన పాట నేను ఈ దినం పాడాలని అనుకున్నాను. మీరందరూ మీ అనుదిన ప్రార్థనలో మా ఈ పరిచర్యను, ఈ సహోదరిని మీరు జ్ఞాపకం చేసుకుంటారని దేవుని పేరట వందనాలు చెల్లిస్తున్నానండి. యేసయ్యా నీ కృప నన్ను అమరత్వానికి అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప. నీ నిత్య మహిమకు పిలచితివా, నీ స్వాస్థ్యముగా నన్ను మార్చితివా. నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనేదని కృప ఎన్నడు. యేసయ్యా నీ కృప నన్ను అమరత్వానికి అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప, యేసయ్యా నీ కృప. ఆమేన్. దేవుడి చిన్న పాటని ఆయన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.